రాష్ట్రంలో మెడికల్ కళాశాలను మరియు కర్నూలులోని ఏ.బీ.సీ ప్రభుత్వ క్వార్టర్స్ ను ప్రైవేట్ పరం చేయకూడదని ప్రజా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. పీ4 విధానానికి వ్యతిరేకంగా నగరంలోని ఎస్టీయూ భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు, మేధావులు పాల్గొన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకించారు. కర్నూలులో 90 ఎకరాల్లో ఏ.బీ.సీ క్వార్టర్స్ ఉన్నాయని వాటిని కూటమి ప్రభుత్వం తొలగించి ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో ప్రైవేటు పరం కాకుండా కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తామన్నారు.
పోరాటం చేస్తుంది, అన్ని పార్టీలు ప్రజాకీయ పోరాటం చేస్తే మనం ఉమ్మడిగా బాగుంటుందనేది నా అభిప్రాయం. దాని కనుక అందరూ ఏకాభిప్రాయంతో తీసుకుంటే ఎస్డిపిఐ పార్టీ తన వంతుగా పాల్గొని ఇది చేస్తుందని తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నుంచి ఏపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్పడం ఒకటి. ఇంకా కర్నూలులో ఏబీసీ క్యాంపులు ఒక మొదటి కర్నూలు అప్పచెప్పినటువంటి ఒక సూచన లేదా ప్రయత్నం ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో 5 కొన్ని అప్పచెప్పారు, 5 పులివెందుల మూడు ప్రాంతాల్లో. కానీ ఈ 5 ప్రైవేట్ కాలేజీకి సంబంధించి కూడా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ సంబంధించి ప్రభుత్వం 50 ఎకరాల నుంచి 100 ఎకరాలు వస్తుంది. ఈ ప్రభుత్వం మొత్తం కూడా ఈ ప్రైవేట్ ప్రభుత్వము ఈ మెడికల్ కాలేజ్ నిర్మించడానికి ఏర్పాటు చేయడానికి తగినటువంటి ఆర్థిక డబ్బు లేదు. ఒక అంశం వేగంగా నిర్మించి ప్రజలకు ఆసుపత్రి సౌకర్యాలు అందిస్తున్నటువంటి ఒక ఆశ చూపించిన ప్రైవేట్ చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవంగా మనం పరిశీలించాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది.
కర్నూలులో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి త్రిపుల్ పి విధానాన్ని నిరసిస్తూ, దాన్ని వ్యతిరేకిస్తూ, దానిపైన ఆ త్రిపుల్ పి విధానాన్నిపైన ఈ రౌండ్ టేబుల్ సమావేశం కర్నూలులో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు మరియు మేధావులతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రధాన పార్టీలైనటువంటి రెండు జాతీయ పార్టీలు సిపిఐ, సిపిఎంతో పాటు ఎస్డిపిఐ పార్టీ, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ మన వైఎస్ఆర్సిపి పార్టీ, స్టేట్ జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క పార్టీల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏదైతే నాడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో త్రిపుల్ పి సిస్టమ్ అంటే మూడు పార్టీల పంపకంగా మార్చుకొని అవలంబిస్తున్నటువంటి ఈ తీరును నిరసిస్తూ, నాడు అధికారంలోకి వచ్చేటప్పుడు మేము సంపద సృష్టిస్తాం, మేము ప్రజలకు భారం కానీయం, ప్రైవేటీకరణకు వ్యతిరేకం, మేము ప్రభుత్వంలో ఆస్తులను పరిరక్షించి ప్రభుత్వంకు సంపద పెంచుతామని చెప్పేసి అధికారం లేకొచ్చినటువంటి ఈ మూడు పార్టీలు ఏవైతే ఉన్నావో ఈరోజు ఆ మూడు పార్టీలు ట్రిపుల్ పి విధానాన్ని తీసుకొచ్చి మూడు పార్టీల పంపకంగా మార్చి ఈరోజు ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేసి తద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి రేపు నాడు మరో పార్టీల మీద నెట్టబోయే పరిస్థితికు రాష్ట్రం దివాలా తీసే స్థితికి తీసుకొస్తున్నారు. కాబట్టి దానికి నిరసంగా, దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చాలా సంఘాలు, పార్టీలు సమావేశమైనాయి. ఇందులో మేము తీర్మానించినది ఏంటంటే, ప్రధానంగా ఏదైతే ఈ త్రిబుల్ పి సిస్టాన్ని తీసుకొచ్చినారో ఈ త్రిబుల్ పి సిస్టంలో ప్రభుత్వానికి జీరో ఆదాయం ఉంది. అడిషనల్గా ప్రభుత్వం నుంచి భూములు ప్రైవేటీకరణ ప్లస్ ఆదాయంలో వచ్చేసరికి జీరో ఆదాయము, అదనంగా వాళ్ళకు లేఅవుట్ అప్రూవల్ కానీ వగేరా వగేరా ప్రభుత్వమే వాళ్ళకు వనరులు చేకూరుస్తుంది తప్ప వారి నుంచి ఎటువంటి